హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. సో ఈరోజు మనం ప్రధానంగా చూసుకోవచ్చు ఓ పేదోడి జీవిత కథ. సో నేను నిరుపేదల ప్రజల జీవన విధానం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి నేను చాలా మటుకు గ్రహించాను. సో ఎందుకంటే నిరుపేదలు చాలా బాధపడుతుంటారు. ఓ పేదోడు అనే అక్షరం చిన్నగా ఉంటుండొచ్చు, కానీ ఆ పేదోడు పడేటటువంటి కష్టాలు చాలా పెద్దగా ఉంటాయి. ఉన్నటువంటి ఆ జీవితంలో ఏ విధమైనటువంటి సమస్యలు వచ్చినా తట్టుకోలేనటువంటి పరిస్థితి, ఎంతో ఆ విధంగా మానసికంగా ఆరోగ్యంగా క్షీణించిపోయేటటువంటి పరిస్థితి. సో ఈనాడు 1వ తారీఖు వస్తుందంటే ఒక పేదోడు ఏ విధంగా బాధపడతాడో ఒకసారి మీకు వివరిస్తాను, ఒకసారి వినండి. ఓ పేదోడి జీవిత కథ ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడ ముగించాలి ఈ పేదోడి కథ? ఏది చెప్పాలన్నా డబ్బు లేని జీవితం, పేదోడి దినచర్య ఆరంభం. 1వ తారీఖు వస్తుందంటే పేదోడి గుండెల్లో భయం, ఎలా సాగాలి చాలి చాలని డబ్బులతో జీవిత ప్రయాణం. ఇంటి యజమానికి అద్దె కట్టాలని, పిల్లలు తాగే పాలకి నెల డబ్బులు ఇవ్వాలని, కూరగాయలకి, గ్యాస్ సిలిండర్ కి, కిరాణా కొట్టు వారికి, కరెంటు బిల్లుకి, స్కూల్ ఫీజులకి, కేబుల్ కనెక్షన్ కి, బండి పెట్రోల్ కి, ఇంటి ఖర్చులకి, ఇవన్నీ చాలదన్నట్టు దరిద్రమా నీ కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్ బిల్లులకని, వేసుకునే మందులకని, డాక్టర్ ఫీజులకని, తీసుకున్న అప్పులకు నెలసరి మిత్తిలకని, ఇలా పేదోడి జీవితం చాలా బతుకుబండి లాగాల్సిందే. 1వ తారీఖుకి భయపడాల్సిందే. ఒక్క పూట తిన్నా సరే కన్న పిల్లలకు కష్టం రావద్దని కడుపు మార్చుకున్న తల్లిదండ్రుల జీవితాలు మారేది ఎన్నడో. ఓ భగవంతుడా, మా తల రాతలు ఇలా ఎందుకు రాసావో తెలియదు, కానీ ఒక పేదోడి జీవితం చాలా బాధాకరం, అనుభవిస్తే కానీ తెలియదు ఆ నరకం. కృష్ణ యాదవ్ అన్నట్టు నేను మీ అందరి కోసం ఉన్నటువంటి ఆ మధ్యతరగతి నిరుపేద కుటుంబాల కోసం ఈ మెసేజ్ అందించడం జరుగుతోంది. ప్రజలారా, దయచేసి ఆ పేద ప్రజలారా, మీరు ధైర్యంగా ధైర్యంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈనాడు సమాజంలో వేరే స్టేట్ల నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో జీవన విధానాన్ని కొనసాగిస్తూ మంచి స్థానాల్లో ఉన్నారు. కానీ ఈనాడు నేను పేదోని అని చెప్పేసి బాధపడద్దు. మన ఆత్మ ధైర్యమే మనకు చాలా గొప్పది. కాబట్టి మీరు ఏదన్నా ఒకటి వర్క్ చేసుకోవాలి, ఖచ్చితంగా మంచి నైపుణ్యంతోనే డబ్బులు సంపాదించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఈనాడు సమాజంలో డబ్బు ఉంటేనే విలువ ఉంది, డబ్బుకే మర్యాద ఇచ్చేటటువంటి సొసైటీని మనం ఈనాడు జనరేషన్ చూస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా పేద ప్రజలారా, మీరు బాధపడొద్దు. బాధపడితే వచ్చి సహాయం చేసేటటువంటి వారు ఎవ్వరు ఉండరు. గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే ఎవరు రారు. మన కష్టం మనం పడాలి, మన జీవితాన్ని మనం చేంజ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈనాడు పిల్లల చదువుల కానీ చదివించలేనటువంటి స్తోమత లేని తల్లిదండ్రులు ఉన్నారు, మూడు పూటల కడుపు నిండా అన్నం పెట్టలేనటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. కాబట్టి ఈనాడు పిల్లల గురించి అన్న మనం కష్టపడాలి. ఈనాడు పిల్లల కోసం మన జీవితాలను దారపోస్తాను, కనీసం పిల్లల జీవితాలన్నా మార్చే విధంగా కష్టపడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
దేశమంతా మీ వెంటే ఆదంపూర్ ఎయిర్ బేస్ లో మోడీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. నిన్న మరి నరేంద్ర మోడీ గారు ఉన్నటువంటి భద్రతా బలగాలు, ఆర్మ్డ్ ఫోర్సెస్ ఏదైతే అక్కడికి ఆర్మీ జవాన్ల దగ్గరికి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈనాడు ఏదైతే సింధూర్ 2 ఆపరేషన్ లో మరి సక్సెస్ఫుల్ గా వీళ్ళందరూ ధైర్య సాహసాలతోని ఈనాడు విజయవంతంగా చేయడం జరిగింది. పాకిస్తాన్ కి ఏ విధంగా దెబ్బతీయాలో ఆ విధంగా మరి మన soldiers, Indian army soldiers చేయడం జరిగింది. కాబట్టి సో వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పడానికి నరేంద్ర మోడీ గారు ఈనాడు పాకిస్తాన్ కి మనకి ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బార్డర్ కే వెళ్ళినటువంటి ఆ నరేంద్ర మోడీ గారు వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ వారితో టైం స్పెండ్ చేయడం జరిగింది. చూద్దాం. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన విషయం తెలిసిందే. భారత్ దాడులకు అల్లాడిపోయిన పాక్ శాంతి చర్చల పేరుతో కాళ్ళబేరానికి వచ్చింది. న్యూఢిల్లీ, ఇస్లామాబాద్ మధ్య శనివారం కాల్పుల విరమణ ఒప్పందంతో ఆ పరిస్థితి మారింది అన్నట్టు చూసుకోవచ్చు. సో నరేంద్ర మోడీ గారు అంటే ఏంటో ఈనాడు వాళ్ళకి అర్థమైపోయింది పాకిస్తాన్ కి. ఈనాడు భారతదేశాన్ని ముట్టుకోవాలంటేనే వాళ్ళకి ఏ విధమైనటువంటి గుణపాఠం చెప్పినామో అర్థమైంది. సో ప్రపంచ దేశాలు కూడా ఈనాడు పాకిస్తాన్ అంటే ఒక శత్రు దేశం లానే చూస్తుంది. ఎందుకంటే ఉగ్రవాదులను పెంచి పోషించేటటువంటి పాకిస్తాన్ వల్ల ఇతర దేశాలకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈనాడు భారతదేశం అంటే ఏందో, భారతదేశానికి ఎన్ని దేశాలు సపోర్ట్ ఉన్నాయో ఈనాడు పాకిస్తాన్ దేశానికి ఎరికైంది. కాబట్టి ఇక మూల కూర్చొని గమ్మున ఉన్నది బెటర్, వాళ్ళు లేని కయ్యాన్ని పెట్టుకునే బదులు. అప్పటి వరకు సింధు జలాల ఒప్పందం నిలిపివేత భారత్. ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన పాకిస్తాన్ ఆ పర్యవసానాలను ఎదుర్కోక తప్పదని భారత్ మరోసారి స్పష్టం చేసింది. భారత్తో పాటు ప్రపంచ దేశాల్లోని అమాయకులను ఈ ఉగ్రవాదులు బలి తీసుకున్నారని పేర్కొంది. ఏదైతే సింధు జలాల ఒప్పందం ఇంకా నిలిపేస్తున్నారు, సో అది ఇంకా వాళ్ళకి నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రసక్తి లేదు. సో ఉన్నటువంటి చర్చల్లో భాగంగా మాత్రం సింధు జలాలను అయితే అట్లనే పెట్టినారు. సో ఏదైతే కాల్పులు ఉన్నాయో దానికి విరమించుకునే విధంగా మాత్రమే ఆ శాంతి చర్చలు జరిగాయి అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇండిగో విమానంలో బాంబు, కోల్కతా ఎయిర్పోర్ట్ లో హై అలర్ట్. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ కోల్కతాలోని the Netaji Subhash Chandrabose అంతర్జాతీయ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు ఫోన్ కాల్ వచ్చింది. ఈ ఎవరంటే ఆకతాయిలు అనమాట. ఏం పని పాట లేని చిల్లర బ్యాచ్ ఒకటి మోపు అవుతుంది. ఏదో డమ్మీ ఫోన్ పట్టుకుంటారు, డమ్మీ సిమ్ పట్టుకుంటారు. ఎందుకు రానైనా మీకు ఈ పైశాచిక ఆనందం ఎందుకు, బల్పా లేకపోతే ఎట్లా మీకు మస్తికి వచ్చిర్రా మీరేమన్నా? ఇప్పుడు ఆ విమానంలో ఉంటారు, విమానంలో ఉండేటటువంటి ముసలి వాళ్ళకి, పేషెంట్లకి, హార్ట్ అటాక్ పేషెంట్స్ ఉంటారు. సడన్ గా ఇట్లా బాంబు ఉందని వాళ్ళకి తెలిసి ఏమన్నా జరగరాంది జరిగితే బాధాకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ చిల్లర ఫోన్ చేసుడు, చిల్లర దందా బంద్ చేసేయరు. బాంబు ఉందని చెప్పి బెదిరించుడు, ఏం పనిపాట లేదురా బాయ్ మీకు? ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ల గుర్తింపును విస్తృతంగా వినియోగించాలి. ఆ ట్రైబల్ సొసైటీలో నిజమైన లబ్ధిదారులను గుర్తించండి డిప్యూటీ సీఎం ఆ భట్టి విక్రమార్క అన్నట్టు. గత సంవత్సరంలో పోలిస్తే వాణిజ్య పన్నుల శాఖలో మొత్తంగా 6% ఆ ప్రగతి కనిపించిందని, ఇది ఒక మంచి పరిణామం అని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. సోమవారం హైదరాబాద్ లోని సచివాలయంలో డిప్యూటీ సీఎం అధ్యక్షతన రిసోర్స్ అన్నట్టు ఇక్కడ చెప్పడం జరిగింది భట్టి విక్రమార్క గారు. ఆధిపత్య ధోరణులు ప్రదర్శిస్తే ఒంటరిగా మిగిలిపోతారు చైనా. ఏదైతే ఆ వేధింపులు ఆధిపత్య ధోరణులు ప్రదర్శిస్తే ఒంటరిగా మిగిలిపోతారని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అన్నారు. ఆ బీజింగ్ లో లాటిన్ అమెరికా ఆ కరేబియన్ అధికారుల సమావేశంలో జిన్పింగ్ ప్రసంగించారు అంట. ఏదైతే ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తే ఒంటరిగా మిగిలిపోతారు అని చెప్పేసి అన్నారు. సో దీనికి అర్థం ఏందో ప్రజలు ఆలోచించుకోవాలి. ఈనాడు ఏదైతే తను పాకిస్తాన్కే ఇండైరెక్ట్ గా చెప్పినట్టు సూచన మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే ఈనాడు యుద్ధ వాతావరణం కొనసాగిందో ఈనాడు ఎటు చేయలేనటువంటి పరిస్థితి పాకిస్తాన్ పరిస్థితి. సో కాబట్టి ఈనాడు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తూ ఒంటరిగా మిగిలిపోతట్టున్నావు, అందుకే గమన ఊసు అన్నట్టు ఇలా మనకి వివరణ. త్రివిధ దళాల అధిపతులతో రాజ్నాథ్ హై లెవెల్ మీటింగ్. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల అధిపతులతో ఢిల్లీలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. పహల్గాం దాడితో ఆగ్రహించిన భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ పై అటాక్ చేసిన విషయం తెలిసిందన్నట్టు. అయితే త్రివిధ దళాలతోని ఈనాడు ఒక మాస్టర్ మైండ్ తోని ముందుకెళ్లి మరి ఈనాడు భారతదేశ కీర్తి పతాకాన్ని రెపరెపలాడించే విధంగా ఈనాడు మన సైనికులు ఎంతో ఏదైతే ఉన్నటువంటి అత్యాధునిక ఆయుధాలతోని వాళ్ళ డ్రోన్లను కానీ వాళ్ళ మిసైల్లను కానీ ఏ విధంగా ఊర్చుందో మనం ఇక ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే మన ఇండియన్ టెక్నాలజీ అట్లుంది, మన ఇండియన్ సోల్జర్స్ కూడా చాలా టెక్నిక్ గా మంచి ఆచితూచి వివరించడం జరిగింది. సో ఏ విధంగా మనం స్టెప్ వేయాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా ఆ దాడిని మనం ప్రతి దాడి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా వ్యూహాలతో ముందుకు పోవాలో మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ ఈనాడు మనం వాళ్ళందరూ కూడా సెల్యూట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. కేటీఆర్ కు నాయకత్వం అప్పగిస్తే స్వాగతిస్తా హరీష్ రావు గారు అంటున్నారు. ఆ బీఆర్ఎస్ లో అంతర్గత విభేదాలు ఉన్నాయంటూ వస్తున్న ఊహాగానాలకు ఆ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు తెరదించారు. పార్టీలో ఎలాంటి వర్గపోరు లేదని స్పష్టం చేస్తూనే కేటీఆర్ కు పార్టీ బాధ్యతలు అప్పగించడంపై కీలక వ్యాఖ్యలు హరీష్ రావు గారు చేసిరంట. సో ఇక కేసీఆర్ గారు చెప్పినట్టే నేను వింటాను, కేసీఆర్ గారే చెప్పిందే మాకు వేదం, కేసీఆర్ గారు ఎట్లా చెప్తే అట్లా వింటా అని చెప్పేసి మన హరీష్ రావు గారు అన్నారంట. మా పార్టీలో అంతర్గతంగా ఏ విభేదాలు లేవు, సో దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం అన్నట్టు మరి హరీష్ రావు గారు చెప్పడం జరుగుతుంది. కానీ అంతర్గతంగా మాత్రం రాజకీయ నాయకుల చర్చ మాత్రం ఖచ్చితంగా ఏదైతే ఈనాడు వచ్చేటటువంటి ఎలక్షన్స్ లో సీఎం బాధ్యతలు హరీష్ రావు గారికి ఇవ్వాలి, ఎన్ని రోజులు ఈ కుటుంబ పరిపాలన కొనసాగుతుంది అన్నట్టు కూడా చర్చలు కొనసాగుతున్నాయి. సో మరి అంతర్గతంగా కూడా మనం చాలా సార్లు విన్నాం, కానీ హరీష్ రావు గారు మాత్రం అయితే అంతర్గతంగా ఏమి లేవు, ఇంటి పంచాయతీ ఎవరైనా బయట వేసుకుంటారా, కానీ హరీష్ రావు గారు మాత్రం అట్లా అంటున్నారు అంటారు. మనసు మాత్రం ఏది ఉందో మరి క్లారిటీ తెలియాలి. ఇంకా అది సీఎం చేసిన హత్య. ఆ సీఎం రేవంత్ రెడ్డి. వడదెబ్బకు అన్నదాత మృతి చెందడంపై కేసీఆర్ విమర్శలు. వడదెబ్బకు ధాన్యం కుప్పలపైనే అన్నదాత మృతి చెందాడని, ఇది సీఎం రేవంత్ చేసిన హత్యనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు. మహబూబాబాద్ జిల్లా పెద్ద వంగర మండలం పోచంపల్లి గ్రామానికి చెందిన రైతు గోగులోతు కిషన్, 51 సంవత్సరాలు, పంట కొనుగోలు కేంద్రం వద్ద వడదెబ్బతో ప్రాణాలు కోల్పోవడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ఒక రైతు ఆ వరి కుప్పల దగ్గరనే, వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గరనే మరి ఆ ఎండ తీవ్రతతోని వడదెబ్బతో ఆ వడ్ల ఆరబోసుడు, సంచులలో నింపుడు, మళ్ళా తడిస్తే మళ్ళా ఆరబోసుడు, ఇదే కథ అన్నమాట. ఈనాడు ఆ విధమైనటువంటి పరిస్థితి రైతన్నలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఆ రైతన్న హత్య మాత్రం ఆ రేవంత్ రెడ్డిదే బాధ్యత, ఈనాడు అన్నదాతలు చనిపోవడం రేవంత్ రెడ్డిదే బాధ్యత అన్నట్టు మన కేటీఆర్ గారు చెప్పడం జరుగుతుంది. మరి ఈనాడు రైతన్నల పరిస్థితి గురించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆలోచించాల్సిందిగా, అక్కడ అందాల భామల పోటీలపై ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇక్కడ అన్నదాతల మీద లేదన్నట్టు కూడా విమర్శలు వస్తా ఉన్నాయి. ప్రజల్లో కూడా వార్తా కథనాలు వెలువడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రైతన్నల గురించి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.